అయోధ్య రాముల వారిని తలుచుకోకుండా ఉండలేము. అలాగే అయోధ్య పూజా సామాగ్రి కూడా వాడకుండా ఉండలేము. అయోధ్య పూజా సామాగ్రి వాడండి, మీ పూజని పరిపూర్ణం చేసుకోండి. డీలర్షిప్, డిస్ట్రిబ్యూషన్, హోల్సేల్ కై సంప్రదించవలసిన నంబర్లు.
ఇక పిన్నెల్లి మంచోడు, అన్యాయం జరుగుతుందనే ఈవీఎంలను పగలగొట్టారు. చంద్రబాబు హామీల వల్లే వైకాపా ఓడింది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపై చర్యలు ఉంటాయి. నెల్లూరు జైల్లో పిన్నెల్లిని పరామర్శించి మీడియాతో మాట్లాడిన మాజీ సీఎం జగన్ అంటూ ఒక వార్త కనిపిస్తా ఉంది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మంచోడు కాబట్టే 2009 నుంచి 2019 వరకు 4 సార్లు వరుసగా ఎమ్మెల్యేగా గెలిచారు. ప్రజలు ఆయన్ను దీవించారు. పాల్వాయి గేట్ పోలింగ్ కేంద్రంలో అన్యాయం జరుగుతుందనే ఆయన వెళ్లి ఈవీఎంలను పగలగొట్టారు అని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి తేల్చేశారు. ఇక నెల్లూరులోని కేంద్ర కారాగారంలో ఉన్న మాచర్ల వైకాపా మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గురువారం జగన్ పరామర్శించారు. తర్వాత ఆయన అక్కడే విలేకరులతో మాట్లాడిండు. అయితే పిన్నెల్లి మంచోడే కాబట్టి ఆయనకు అంటే అక్కడ అన్యాయం జరుగుతుందని చెప్పేసి ఈవీఎంలను బద్దలు కొట్టిండని చెప్పేసి అక్కడ జగన్మోహన్ రెడ్డి అంటా ఉన్నాడు. ఈవీఎంల ధ్వంసం, సిఐపై హత్యాయత్నం నేరాలు కావా జగన్? 30 కేసులున్నా జగన్ దృష్టిలో 14 కేసులున్న పిన్నెల్లి సౌమ్యుడే. తెలుగుదేశం పార్టీ మండిపాటు, ప్రజా తీర్పునకు వక్రభాష్యాలని చెప్పేసి ఒక వార్త కనిపిస్తా ఉంది.
అయోధ్య రాముల వారిని తలుచుకోకుండా ఉండలేము. అలాగే అయోధ్య పూజా సామాగ్రి కూడా వాడకుండా ఉండలేము. అయోధ్య పూజా సామాగ్రి వాడండి, మీ పూజని పరిపూర్ణం చేసుకోండి. డీలర్షిప్, డిస్ట్రిబ్యూషన్, హోల్సేల్ కై సంప్రదించవలసిన నంబర్లు.